2 ఎకరాల పొలం అండి. ఇది రెడ్ సాయిలే, మిక్స్డ్ ఉంటుంది. ఇప్పుడు అది బాయ్, అక్కడ ఆ బాయ్ అవతల నుంచి బార్డరు. ఈ పొలం ఎట్లా ఉందో అట్నే స్ట్రేట్ అన్నట్టు. ఈ పచ్చపచ్చగా ఏదైతే ఉందో అదే. మళ్ళీ ఇది విలేజ్కి పక్కనే ఉంటుంది. మనకు డబల్ రోడ్డు, ఈ 3 ఇండ్ల తర్వాత డబల్ రోడే అది. ఈ 3 ఇండ్ల తర్వాత డబల్ రోడే, స్ట్రేట్గా సీసీ రోడే దీనిలో ఎంట్రీ ల్యాండ్లకి. ఇదంతా విలేజ్. ఇది విలేజ్ పక్కనే మనం ఏమైనా తోట పెట్టుకొని ఫామ్ హౌస్ కట్టుకొని కూడా ఇక్కడ స్టే చేయొచ్చు. మనకు వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవే 15 కిలోమీటర్లు వస్తుందండి. 15 కిలోమీటర్ల దూరంలో హైవే, నేషనల్ హైవే. మనకు హుస్నాబాద్ జనగాం టు హుస్నాబాద్ రోడ్ వచ్చేసి ఎంత అంటే మనకు ఒక 4 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఇది పెద్ద మేజర్ విలేజ్. మేజర్ విలేజ్కి పక్కనే డబల్ రోడ్కి జస్ట్ 200 మీటర్ల దూరమే. 200 కూడా ఉంటుంది, ఉండదు, 150 మీటర్లు ఉంటుంది అనుకుంటా. విలేజ్ పక్కన స్టే చేయని కూడా ఉంటుంది. మనం ఒకవేళ ఇల్లు అయినా ఫామ్ హౌస్లో కట్టుకుని ఉంటే. ఈ గోరెలు మనకి ఇలా రావు, వాళ్ళు తీసేయమంటే కూడా తీసేస్తారు కాదంటే. 2 ఎకరాల 18 గుంటలు యాక్చువల్గా ఇది. ఇందులో ఒక 2-3 గుంటలు ఇక్కడ బండ ఉంది. దాని మీద ఒకవేళ ఇల్లు కట్టుకోవాలనుకుంటే దాని మీద ఇల్లు కట్టుకోవచ్చు. ఇక్కడ ఈ మనకు ఎంట్రన్స్లోనే ఈ నుంచే రావాలి మనకు దారి. మనకు ల్యాండ్లకు వస్తుంది కారు కూడా. ఇక్కడ 2 గుంటలు గుంటన్నర ఎంత ఉంటుంది బండ, దాని మీద మనం ఫామ్ హౌస్ కట్టుకోవచ్చు. ఇక మిగతాదంతా మనకు అగ్రికల్చర్ ల్యాండే, సాగులో ఉన్న వ్యవసాయ భూమి. ఇక్కడ బావి ఉంది. ఇక్కడ విలేజ్కి ఆనుకొని ఉందండి సైటు. ఫుల్ వాటర్, ఇక్కడ వాటర్ అయితే పుష్కలం. జనగాం నుంచి మనకు ఒక 20 వస్తుందండి. మండల టౌన్ నుంచి ఒక 4 కిలోమీటర్లు. విలేజ్కి మాత్రం ఆనుకొని ఉంది. టైటిల్ పరంగా క్లియర్. ఇక మనకు ఇక్కడ ఫామ్ హౌస్ కట్టుకోవచ్చు. గిన్నె ఒక గుంటన్నర, గుంటకు గుంట ఉంటుంది అనుకుంటా అంతే. మనకి ఇది ఎంట్రన్స్ దారి, ఇది 20 ఫీట్ల దారి. మళ్ళీ ఇటు కూడా దారి ఉంటుంది పై వాళ్ళకి. ఇటు కూడా దారి ఉంది చూడండి.
మనకు బావి ఎక్కడ ఉంది, వాటర్ అయితే పుష్కలంగా ఉన్నాయి. చుట్టుపక్కల అన్ని పొలాలే ఉన్నాయి. ఇది విలేజ్ ఇది.